సోమవారం పాపన్నపేట మండలం మల్లంపేట గ్రామంలో రైతు వేదికలో భూభారతి చట్టం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఆర్టీఓ రమాదేవి, తహసీల్దార్ సతీష్, సంబంధిత ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. ముందుగా భూభారతి చట్టంలోని ప్రభుత్వ మార్గదర్శకాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రైతులకు అవగాహన కల్పించారు. తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు కళా ప్రదర్శనలు ప్రదర్శన చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు. భూభారతి చారిత్రాత్మక చట్టమని, నూతన భూభారతి చట్టంతో భూమికి భూధార్ పట్టా జారీ చేయనున్నట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. భూ సమస్యలను పరిష్కరించడానికి, రైతులకు మెరుగైన సేవలు అందించేందుకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం కొత్త చట్టాలను రూపొందిస్తుందని తెలిపారు. భూభారతి ద్వారా మంచి అవకాశం వచ్చిందన్నారు. రాబోయే రోజుల్లో గ్రామ పరిపాలనా అధికారి వస్తారని, భూభారతి చట్టం ద్వారా అపీల్ వ్యవస్థ ఏర్పడుతుందని, ఇలా రెవెన్యూ వ్యవస్థను ప్రభుత్వం మరింత పటిష్టం చేస్తుందన్నారు. అవగాహన సదస్సులో రైతులు తెలియజేసే సలహాలు, సూచనలు కూడా పరిగణనలోకి తీసుకోవాలన్నారు.
బృందం తహసీల్దార్ నేతృత్వంలో అదే విలేజ్కి వెళ్ళి అంతా అక్కడనే ఉండి ఆ రెవెన్యూ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అది ఒక ముఖ్య ఉద్దేశం. సో మనం ఇప్పుడు ఇందాక వరకు చూసినాం, స్పీచ్లో కూడా మనం చూసినాం, ఇంతకుముందు ధరణి చట్టం వల్ల ఏమేమైతే మనకి అసౌకర్యాలు కలిగినాయో వాటిని అన్నింటినీ కూడా మొత్తం రెక్టిఫై చేసి.